మీడియా మిత్రులకు నమస్కారం అండి. భారతీయ జనతా పార్టీ సంస్థాగత విషయాల్లో భాగంగా ఈరోజు గిద్దలూరు రావడం జరిగింది. ఇక్కడ మొత్తం 4 మండలాల వాళ్ళు హాజరై ఉన్నారు. గిద్దలూరు, గిద్దలూరు రూరల్, అలానే రాచర్ల, కొమరోలు మండలాలకు సంబంధించినటువంటి నాయకులు ఇక్కడ హాజరు కావడం జరిగింది. వచ్చే నెల ఈ నెల 25వ తారీఖున నెల్లూరులో జోనల్ మండలాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్షులకి ఒక ప్రశిక్షణ తరగతులు జరుగుతూ ఉన్నది. దానికి పంపించే నిమిత్తం 49 మండలాలు మన జిల్లాలో ఉన్నటువంటి ఉన్నాయి. వాటన్నిటికి కూడా మండల అధ్యక్షులు లేని చోట కన్వీనర్లు పెట్టేసి ఈ యొక్క ప్రశిక్షణ తరగతులకు హాజరయ్యేలాగా చూడాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ఈరోజు ఈ గిద్దలూరు రావడం జరిగింది. అందులో భాగంగా మేమందరం కలిసి మాట్లాడుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.